Telugu Desam party అధినేత నారా చంద్రబాబు నాయుడుతో ప్రశాంత్ కిషోర్ ఇటీవల భేటీపై ఇప్పటికే వైసీపీ నేతలు సటైర్లు భారీగానే పేల్చిన సంగతి మనం చూసాం. అయితే అసలు ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు భేటీ ఎలా జరిగింది? వీరి భేటీ కోసం తెలుగుదేశం పార్టీ ఎన్ని ప్లాన్స్ చేసింది, ఎంత డబ్బు ముట్ట చెప్పారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారిందట. ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు ప్రశాంత్ కిషోర్పై చాలా తీవ్ర వ్యాఖ్యలు, విమర్శలు చేసి మళ్ళీ ఇప్పుడు ఆయనతోనే సమావేశం అవ్వడంపై తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబుకు. ఇంతకీ చంద్రబాబు నాయుడుతో పీకే భేటీ ఎలా జరిగింది, ఏం చర్చించుకున్నారు? వన్ టు వన్ సంభాషణ మొత్తం ఇప్పుడు బట్టబయలైపోయింది. ప్రశాంత్ కిషోర్ పోల్ కన్సల్టెన్సీని వదిలి రాజకీయాల్లోకి వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ అత్యంత ఆప్తులు కొంతమంది ప్రశాంత్ కిషోర్తో పదే పదే చంద్రబాబు గారిని ఒకసారి కన్సల్ట్ అవ్వండి అని అడిగారు. దీంతో ఫైనల్గా నిన్న మీటింగ్కు ఓకే చెప్పారాయన. దానికి ప్రతిఫలంగా ఇరవై కోట్లు స్పెషల్ విమానం ఏర్పాటు చేయాలని చంద్రబాబుకు ఆదేశాలు వచ్చాయి. చంద్రబాబు ఓకే చెప్పి చేశాడు ఇవన్నీ కూడా. చర్చల్లో భాగంగా ప్రశాంత్ కిషోర్ని ఈ కొద్ది రోజులైనా తెలుగుదేశం పార్టీ కోసం వ్యూహకర్తగా పనిచేయాలని కోరగా ఆయన సున్నితంగా దాన్ని తిరస్కరించారు. తాను ఇప్పుడు ఐప్యాక్తో లేనని, దానిని లీడ్ చేస్తున్న వ్యక్తులు ఆల్రెడీ వేరే పార్టీతో టైఅప్లో ఉన్నారని కూడా ఆయన వాళ్ళ ముందు క్లియర్గా చెప్పడం జరిగింది. దీంతో తమకు ఐప్యాక్తో పని లేదు, మీరు ఒక టీం ఫామ్ చేసి ఇవ్వండి, దానికి మీరు అడిగింది చెల్లిస్తాం అనగా, ప్రస్తుతానికి బీహార్లో పార్టీ బలోపేతం పనిలో ఉన్నానని, నేను చెయ్యలేను, కావాలంటే ప్రతి నెల ఒకరోజు కేటాయిస్తాను, ఇదే ఫీజు చెల్లించండి చాలు అని చెప్పాడట. ప్రస్తుతానికి కొన్ని సూచనలు చెప్తాను, వాటిని చేసుకోండి అని సలహా ఇచ్చారట ప్రశాంత్ కిషోర్. అభ్యర్థులను సెలెక్ట్ చేసి వెంటనే ప్రజల్లోకి పంపండి. పాత అభ్యర్థులను పెట్టుకుంటే మీకు అసలుకే మోసం వస్తుంది. మీ పొత్తు పట్ల ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వండి. కులాల ప్రతిపదికన మీరు కలిశారని ఇప్పటికే జనం బాగా నమ్ముతున్నారు. మీ పార్టీ, మీ మీడియా ఒకే స్టాండ్ తీసుకోండి. ఓవర్ హైప్ క్రియేట్ చేయాలి అనే ఆలోచనతో రాంగ్ డైరెక్షన్ వైపు తీసుకెళ్తున్నారు. గతంలో ఇచ్చిన హామీలు చేయలేదు అనే బ్లాక్ మార్క్ మీపై ఉన్నందున మీపై ఉన్నందున పదికి మించి హామీలు ఇవ్వకండి. మీ గత చరిత్ర పట్ల జనానికి పూర్తి అవగాహన ఉంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే బాగా చేస్తాం, ఆయన కంటే ఎక్కువ ఇస్తాం అనే టాపిక్ రానివ్వకండి. మీరు పోటీ పడలేరు. గతంలో హామీలను అమలు చేయలేదు. ప్రజల్లో మీ ప్రకటనలకు, వాగ్దానాలకు, హామీలకు అంతగా విశ్వసనీయత లేదు.
మీరు సంక్షేమం గురించి తక్కువ మాట్లాడి అభివృద్ధి గురించి ఎక్కువగా మాట్లాడండి. అయినా మీరు అభివృద్ధి కూడా చెయ్యలేదు కదా. అమరావతి ప్రస్తావన అత్యవసరం అనుకుంటే తప్ప వాంటెడ్గా తీసుకురానివ్వద్దు మా మధ్యలో. దానివల్ల మీకు ప్రయోజనం సున్నా. మీరు ఐదేళ్లలో సృష్టించింది భ్రమరావతి మాత్రమే. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి రాష్ట్రం దివాలా తీసింది, అన్యాయం జరిగిపోతుంది అని ప్రచారం చేస్తే మీరు మరింత ఇబ్బందుల్లోకి వెళ్తారు. అలా కాకుండా పరిపాలనలోని లోపాలను మీకు చేతనైతే బయటకు లాగి తీయండి. జనవరి పదిహేను తర్వాత ఇక్కడ లేదా ఢిల్లీలో మళ్ళీ కలుద్దామని వెళ్ళిపోయాడట ప్రశాంత్ కిషోర్. ఫైనల్గా ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి పని చెయ్యలేను అని తేల్చి చెప్పడమే కాదు, ఆయన చెప్పిన ఈ సూచనలు సలహాలు చంద్రబాబు అసలు చేస్తాడా? ఆయన చెప్పింది పూర్తిగా డిఫరెంట్ యాంగిల్లో చంద్రబాబు ముందుకు తీసుకెళ్తున్న వైన్యంలో ఉన్నాడు. అదే కరెక్ట్, అదే నిజం అనుకుంటున్నాడు. పుసుక్కున ఫైన్ టైం ఈ రోజు నుంచి ఇవన్నీ చేస్తూ మారాడు అనుకోండి, అడ్డంగా దొరికిపోయినట్టే. ఇక్కడ ఒక పాయింట్ క్లియర్గా అర్థమవుతుందండి, చంద్రబాబు చేతులెత్తేశాడు. పార్టీ గెలవదని ఆయనకు తెలుసు. అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తిని రమ్మని పిలుస్తున్నాడు అంటేనే స్టామినా ఏ రకంగా ఉందో అర్థమవుతుంది. నిలబడ్డానికి సరైన వ్యక్తి క్యాడర్ బ్యాక్గ్రౌండ్లో లేడు. ప్రతి నియోజకవర్గంలో కొట్లాటలు, ఎక్కడా పొసుగని ఆవేశంలున్నాయి. ఇన్ని లొసుగుల మధ్య గెలవాలంటే అసాధ్యం. ఏదేమైనా జగన్ను తట్టుకొని నిలబడాలంటే మీతో కాదయ్యా అని లేచి వెళ్ళిపోయాడు ప్రశాంత్ కిషోర్. ఇంతకన్నా సంభాషణ ఇంకేమీ జరగలేదట అక్కడ. ఇది అనవసరంగా స్పెషల్ ఫ్లైట్ ఇరవై కోట్లు బొక్క అనుకున్నారట చంద్రబాబు. ఏదైతేనేమి మన ఎల్లో మీడియానే ఉంది, ఇచ్చిందే పదిసార్లు డబ్బా కొట్టండి, అబద్ధాన్ని నిజం నిజం అనేలా తీసుకెళ్ళండి, అయితే గెలుస్తాం లేదంటే పోతాం అన్నట్టుగా చంద్రబాబు ఆగ్రహించాడట. ఏదో కర్మ ఫలితాలు ఇలాగే ఉంటాయి మరి, గెలవనివ్వదు, నడిపించదు. ఈ వీడియోని వస్తే లైక్ కొట్టి మీ మిత్రులు.